కామారెడ్డి పట్టణ కేంద్రంలోని మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో మున్సిపల్ కార్మికుల రెండు నెలల నుంచి జీతాలు రాకపోవడంతో ఈరోజు మున్సిపల్ కార్మికులు విధులు బహిష్కరించి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ అందుబాటులో లేనందువలన మున్సిపల్ ఆఫీస్ మేనేజర్ గోపాల్కి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ ఇరవయో తేదీలోగా అకౌంట్లో వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దీనిపై ఈరోజు దాదాపు నూట యాభై మంది పైగా మున్సిపల్ ఆఫీస్ ఎదుట ధర్నా చేపట్టినప్పటికీ కమిషనర్, మున్సిపల్ అధికారులు ఎవరూ స్పందించకపోవడం వలన చివరన పోలీసులు వాళ్ళు వచ్చి మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లి జీతాలు వేయించాలని చెప్పి చెప్పడంతో సమ్మె విరమించడం జరిగింది.
ఈరోజు విధులు పరిష్కరించడానికి ముఖ్య కారణం అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లలో కమిషనర్ గారికి మాకు ప్రతి నెల ఐదు తారీఖు వరకు జీతాలు వేయాలని చెప్పేసి మేము కమిషనర్ గారికి అనేక సార్లు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కమిషనర్ గారు ఆ వేస్తామని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ ఈ రోజు వరకు పదహారో తారీఖు అవుతున్నప్పటికీ ఈ రోజు వరకు మాకు వేతనాలు ఊసు లేదు కదా, మాకు ఎట్లాంటి కనీసం కూడా మా యొక్క జీతాల ఫైల్ ఎక్కడ వరకు మూవ్ అయిందని కమిషనర్కే తెలియని పరిస్థితిలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ వ్యవస్థ నడుస్తుంది. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ ఎక్కడుందో ఎవరితాడుందో ఫైల్ అనే విధంగా మాట్లాడుతున్నారు. మా కమిషనర్ గారిని మాట్లాడనీకి వస్తే కమిషనర్ గారు కలవలేదు. కాబట్టి ఈరోజు విధులు పరిష్కరించి కూర్చుంటే మా దగ్గరికి కమిషనర్ గారన్నా వచ్చి ఎస్ఐ గారన్నా వచ్చి మాకు సూచనలు ఇచ్చి ఈరోజు వేస్తాం లేకపోతే రేపు చేస్తామని చెప్పేసి ఏదన్నా ఒక సందేశాన్ని ఇస్తారేమో, ఆ సందేశం ద్వారా మేము విధులకు వెళ్తామని చెప్పేసి ఈరోజు విధులు పరిష్కరించి ఆపడం జరిగింది. కానీ ఎస్ఐ కానీ కమిషనర్ కానీ ఇంతవరకు రాకపోగా, అలాగే వారు రాకపోగా పోలీస్ వ్యవస్థను ఇందులో ఇన్వాల్వ్ చేసి పోలీసులను మా మా దగ్గరకు పంపించి ఈరోజు పోలీసుల ద్వారా సమ్మెను విమరి విమరించి ఆ ఎఫ్ఎన్ మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను లెటర్ ప్యాడ్ ద్వారా ఆ మేనేజర్ గారికి ఇచ్చి తెలపడం జరిగింది. ఒకటే చెప్పాం మేనేజర్ గారికి, మేనేజర్ గారు ఇరవై తారీఖు వరకు మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో జీతాలు కానివ్వండి, ఇంకా అరవై ఏళ్ళ పైబడి ఉన్న వారిని తీసేసిన వాళ్ళు రీప్లే బెస్ట్ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పెట్టుకోవడం కానివ్వండి, ఇంకా ఏదైతే పద్నాలుగు మందిని అనేక అనాక అనాకరిగా తీసేశారో వారిని పెట్టుకోవడం కానివ్వండి, అనేక చాలా ఇబ్బందుల సంబంధించిన సమస్యల పైన ఈరోజు వినతి పత్రం ఇచ్చాం. ఆ వినతి పత్రం ద్వారా మేము ఒకటే చెప్పాం మేనేజర్ గారికి, ఇరవై తారీఖు లోపు ఇరవై తారీఖు లోపు ఒకవేళ ఈ యొక్క సమస్యల్ని మా యొక్క డిమాండ్లను తీర్చని పక్షంగా సమ్మెను తీవ్రత ఉద్ధతం చేస్తాం, దీనికి ఎంతటి పోరాటానికైనా సిద్ధం సిద్ధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి పూర్తి పూర్తి నైతిక బాధ్యత గౌరవనీయులైన కమిషనర్ గారిదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఎన్ని నెలల నుంచి జీతాలు అయినాయి అన్న?
ఆ వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది, టూ మంత్స్ నిండుతున్నాయి.
రెండు నెలల నుంచి శాలరీస్ వస్తాయి.
ఆ రెండు నెలలు సర్వీస్ వస్తుంది.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం కార్మికులు?
రెండు రెండు వందల రెండు వందల యాభై మంది,
రెండు వందల యాభై మందికి వాళ్ళేవా? జీతాలు ఎంత మందికి రాలేవు?
రెండు రెండు వందల యాభై మందికి రాలేవు. మొత్తం మొత్తం మున్సిపల్ వర్కర్స్కే రాలేవు, మొత్తం మున్సిపల్ వర్కర్సే అసలు రాలేవు జీతాలు.
రెండు నెలలు.
వాటర్ వర్క్స్ కి, ఇటు శానిటేషన్ కి, ఇటు మళ్ళా ఏదైతే ఆఫీస్ స్టాఫ్ ఉన్నారో ఆఫీస్ స్టాఫ్ కి ప్రతి ఒక్కరికి. అందులో భాగంగా ఏమనంటే ఒక సాకు చెప్తున్నారు, పిఎఫ్ఈఎస్ఐ. పిఎఫ్ఈఎస్ఐ అనేది ఇప్పుడు కాదు, గత చాలా ఏళ్ళ నుంచి మీరు కట్టకపోగా అది మీ మీ యొక్క తప్పిదం వల్ల మీరు కట్టకపోగా మీరు లేట్ చేసి ఈరోజు పిఎఫ్ సాకుతో మా యొక్క జీతాలు ఆపడం ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇప్పటికైనా మా యొక్క జీతాలు వేసి మా యొక్క పిఎఫ్ఈఎస్ఐని కూడా సరిచేసే విధంగా ప్రయత్నించాలి. మీరు ఏదైనా అంటే కోర్టు కోర్టు నోటీస్ అంటున్నారు, ఆ కోర్టు నోటీస్ ఏదైనా ఉంటే దానికి మీరు సంజాయిషి చెప్పుకొని మారి మా పక్షాన ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇందులో మా రేపు వెళ్తాము, కానీ మా సమస్యలు పరిష్కరించని ఏడల ఇరవై తారీఖు నాడు ఖచ్చితంగా మేము ఆ మళ్ళీ సమ్మెను కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేపటి నుంచి విధుల్లోకి వెళ్తారా వెళ్ళారా?
అందులో భాగంగా ఈ రోజు ఇందులో పనిచేసే వర్కర్లు చాలా మంది నిరుపేదలు, అట్టడి వర్గాలు చెందినవారు. ఎందుకంటే చాలా మంది ఇళ్లలో కిరాయిలో ఉండి బతికేవారు. వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే కిరాయి ఇవ్వకపోతే కాల్ చేయండి అని బోన్లు బొకెళ్ళేసి బయట పడేసే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి అందుకోసమని నా నా పేరు ఎన్ సంతోష్, జిల్లా జిల్లా ఉపాధ్యక్షుని.
నుంచి జీతాల కోసం కమిషనర్ అడిగితే రేపైతే ఎల్లుండి అయితే అని చెప్పి కాలం వెళ్ళబుచ్చిండు. దాంట్లో భాగంగానే కార్మికులు ఆందోళన చెంది ఈ రోజు పొద్దున ఐదు గంటలకు కమిషనర్ గారికి ఫోన్ చేసి, సార్ ఏమే సార్ మా జీతాలు అంటే ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది అని చెప్పడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. ఎందుకోసం అంటే ఈ రోజు మొత్తం మున్సిపల్ కార్మికులకు సొంత ఇండ్లు లేవు, కిరాయి ఉంటారు కాబట్టి కిరాయి ఇళ్ళల్లో ఇబ్బంది పెడుతుర్రు. కాబట్టి అలాగే స్కూళ్ళకి వెళ్ళి పిల్లలు వచ్చి ఇంటికాడ ఉన్నారు, వారికి ఇప్పుడు తిండి పెట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాని విషయంలో కమిషనర్ గారు అడిగితే కమిషనర్ గారు అయితే అనే విధంగా చెప్పడం జరిగింది. మేము పొద్దున బంద్, మాకు కనీసం పొద్దున ఎస్ఐ గారు కానీ కమిషనర్ గారు కానీ మా హాజరు పాయింట్ల కాడ మేము డ్యూటీకి పోదామని రెడీ ఉన్నా వాళ్ళు వచ్చి చెప్పకపోవడం వల్లనే మేము ఈ ధర్నా చేయడం జరిగింది. మేము ధర్నా చేయడానికి కారణము వాళ్ళ బాధ్యత లేకపోవడమే. వాళ్ళు ఇట్లా పొద్దున వచ్చి హాజరు పాయింట్ల కాడ మాకు సమాధానం చెప్తే ఈ పరిస్థితి రాకపో. ఇకనైనా కార్మికుల దగ్గరికి వచ్చి కార్మికుల కష్టాలు తెలుసుకొని కార్మికులకు ప్రతి నెల ఐదు తారీఖు లోపు జీతాలు రావాలా, వచ్చే విధంగా చూడాలా. అలాగే అకారణంగా తీసేసిన కార్మికులను విధిలోకి తీసుకోవాలా. అలాగే అరవై సంవత్సరాలు నిండిన వారి ప్లేస్ లో వాళ్ళ పిల్లలకు స్థానం కల్పించాలి. తదితర న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కావాలని ఈ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే ఇరవై తారీఖు నాడు మళ్ళీ మేము ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చారు, ఏమన్నారు కమిషనర్ గారు?
మేనేజర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము.
కమిషనర్ గారికి ఏమన్నారు కమిషనర్?
కమిషనర్ గారు అందుబాటులో లేకపోవడం వలన మేనేజర్ గారికి వినతి పత్రం ఇస్తే మేనేజర్ చెప్పిండట, ఈ రోజు పదకొండు గంటల వరకు, పన్నెండు ఒకటి గంటల వరకల్లా మీ జీతాలు రాసి పంపిస్తా అని చెప్పిరట. దాంతో మా కార్మికులు అందరం టైం ఇచ్చి ఇరవై తారీఖు వరకల్లా మాకు జీతాలు కాకపోతే మేము మళ్ళా ఇరవై తారీఖు ధర్నా చేస్తామని మా మేనేజర్ గారికి చెప్పడం జరిగింది.
మున్సిపల్ కార్మికులంతా కలిసి జీతాల విషయంలో గత వారం రోజుల నుంచి ఎస్ఐ గారికి, కమిషనర్ గారికి.
వాట్సాప్లో ఆయన పెట్టాలా వాట్సాప్లో మీకు?